This bread. వాస్తవానికి బ్లడ్ ఎలా ఉంటుందిరా? వన్ బై వన్ చెప్పండి. మరి ఇది ఎలా ఉంది? ఇది ఇది బ్లాక్ అండ్ వైట్గా ఉంది కదా. ఓకే, ఏదైనా బ్రెడ్ని తీసుకొని మీ సహజంగా ఏం చేస్తారు? కొంత తిని మళ్ళీ రేపు తిందామని దాచుకుంటారు, అవునా? దాస్తారా లేదా? మొత్తం తినేస్తారా? కొంతమంది దాస్తారు, కొంతమంది తినేస్తారు. చిన్న బ్లడ్ తెల్లారిపాటికో లేకపోతే ఆ తెల్లారికో ఈ విధంగా తయారైంది. దీన్ని కూడా తినేస్తారు కదా.
చీ.
ఓకే, తినరు. తింటే ఏమవుద్ది? What happened?
కడుపు నొప్పి వచ్చింది.
Very good, కడుపు నొప్పి వస్తుంది. ఏంటిది? ఇది ఫంగస్. దీన్నే ఫంగై అని కూడా అంటారు. ఫంగై, ఫంగస్ అంటారు. ఇది ఏ కలర్లో ఉంది? బ్లాక్లో ఉంది. దీన్ని ఏమంటారంటే బ్రెడ్ మోల్డ్. దీన్ని బ్లాక్ మోల్డ్ అని కూడా అంటారు. బ్లాక్ మోల్డ్ లేదా బ్రెడ్ మోల్డ్ అంటారు. ఇది దీన్ని దీన్ని ఏమంటారంటే ఈ ఫంగై ఇది చనిపోయిన లేదా ఏంటి కుళ్ళిపోతున్న పదార్థాల మీద ఈ ఫంగై పెరుగుతుంది. చనిపోయిన లేదా కుళ్ళిపోయిన పదార్థాల మీద ఏంటి డికేడ్, డెడ్ అండ్ డికేయింగ్ అంటారు. చనిపోయిన లేదా కుళ్ళిపోయిన పదార్థాల మీద ఈ ఫంగై అనేది పెరుగుతూ ఉంటుంది. దీన్నే శిలీంధ్రాలు అని కూడా అంటారు. ఇది చనిపోయిన వాటి మీద మాత్రమే జీవించింది కాబట్టి వీటిని ఏమంటారంటే సాప్రోట్రోపిక్ న్యూట్రిషన్ అంటారు. ఇది దీని యొక్క పోషణ ఏంటంటే సాప్రోట్రోపిక్ న్యూట్రిషన్ అంటారు. అంటే పూతికాహార పోషణ అని అని దీని అర్థం. అంటే ఈ పూతికాహార పోషణ కలిగిన జీవులు ఏమంటారంటే సాప్రోట్రోప్స్ అంటారు. ఏమంటారు? సాప్రోట్రోప్స్. ఈ సాప్రోట్రోప్స్ దీన్నే పూతికాహారులు, సాప్రోట్రోప్స్ లేదా పూతికాహారులు అని అంటారు. దీన్ని ఈ బ్లాక్గా ఉంది, బ్రెడ్ మోల్డ్ అన్నా బ్లాక్ మోల్డ్ అన్నా, వాస్తవానికి ఇక్కడ ఉన్న జీవి ఏంటంటే Rhizopus. Rhizopus అనేది అది చనిపోయినా లేదా కుళ్ళిపోయినా వాటి మీద ప పట్టే బూజు, ఇది ఒక రకమైన బూజు అంటాం మనం. ఇదే నల్ల బూజు అంటాం. అందుకని ఇది ఎక్కువగా ఏంటి నిలవ ఉన్న వాటి మీద ఈ పెరుగుతూ ఉంటుంది, నిలవ ఉండే పదార్థాల మీద. ఇప్పుడు పచ్చడి ఉంది, మీరు మీ పికెల్స్ వాడతారు కదా ఇంట్లో, ఆ పికెట్స్ వా చక్కగా వేసుకుంటారు, తింటారు, అయిపోద్ది. మళ్ళీ ఆ స్పూనుతో వాడతాం, ఆ స్పూన్ దాంట్లో పెడతాం, ఏది ఆ బాక్స్లోనో లేకపోతే సీసాలోనో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేస్తాం, అవునా? ఆ మూత పెట్టేసిన తర్వాత ఏమవుద్ది, ఎక్కువ రోజులు సగం వాడిన తర్వాత ఆ స్పూన్ మీద బ్లాక్ ఫంగస్ వస్తుంది. అబ్జర్వ్ చేశారా? బ్లాక్గా వచ్చినట్టు అనిపిస్తుంది. అలాంటివి తినకూడదు. అలాంటివి తిన్నారంటే ఆటోమేటిక్గా దాంట్లో ఫంగస్ వచ్చిందని అర్థం. కాకపోతే స్పూన్ మార్చాలి ఫస్ట్. ఆ తర్వాత ఆ పిక్కెలు కనుక స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వస్తే దాన్ని పూర్తిగా మార్చేయాలి. అంతేగాని ఆ స్పూన్ పక్కన పడేసి మళ్ళీ అదే తిన్నారనుకోండి, ఇందాక వాడు చెప్పాడు తింటే ఏమవుతున్నాడు ఏంటి, స్టమక్ కేక్ వస్తుంది, కడుపులో పోతుంది ఏంటి. కాబట్టి అటువంటి తినకూడదు, చాలా డేంజర్ కూడా. అర్థమైందా? అవి తినకుండా ఉండాలి అంటే వాటిని దూరం చేయాలి. అసలుకి ఏ పికెల్స్ కానీ నిల్వ ఉన్న వాటి మీద పైన లిడ్డు మూత గట్టిగా పెట్టి ఉంచుకుంటే గాలి ఆడిన ప్రదే ప్రదేశాల్లోకి ఇవి రావు. గా ఇప్పుడు ఇది బ్రెడ్ని అలా పెట్టేసి కొంచెం తడి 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 తగిలితే చాలు, తడిగా తగిలింది అనుకోండి ఆటోమేటిక్గా ఎంత కావాలంటే అది అది డెవలప్ అవుద్ది అనమాట. ఏంటి దాన్ని దీన్నే రైజోపస్, దీన్నే బ్రెడ్ మోల్డ్ అని, బ్లాక్ మోల్డ్ అని అంటారు. ఇలాంటివి కనుక వచ్చిన ఆహార పదార్థాలు తినకూడదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మీరు మమ్మీ పప్పు వండింది అనుకోండి, పప్పు చక్కగా బాగుంటుంది తింటారు, అవునా? అదే పప్పుని తెల్లారి కూడా ఉంచుకున్నారనుకోండి, అదేమైతే బయటికి పొంగినట్టుగా అనిపిస్తుంది, బుడక బుడకలుగా వచ్చేస్తుంది. అలాంటివి తినకూడదు. అర్థమైందా? తిన్నారనుకోండి ఆటోమేటిక్గా ఏమవుద్ది, కడుపు కడుపు నొప్పితో పాటు మోషన్స్ కూడా అవుతాయి. మోషన్స్ అవుతాయి. ఎందుకు? దాంట్లో ఫంగస్ చేరటం వల్ల త్వరగా ప పప్పులకి మనం తీసుకునే పప్పు ఉంది, కందిపప్పు ఉంది, దాంట్లో ఉడకబెట్టిన దాని మీద త్వరగా అభివృద్ధి చెందిద్ది అనమాట. తెల్లారిపాటికల్లా చెడిపోద్ది. అందుకని నిలవ ఉన్న ఏ పదార్థాన్ని కూడా తినకూడదు, తింటే డేంజర్. ముఖ్యంగా స్టూడెంట్స్ ఏంటి జాగ్రత్త, మీ పేరెంట్స్తో చెప్పండి. కొంతమంది పేరెంట్స్ తెలియదు, అయినా కానీ ఏదో పక్కన పెట్టేసి పెడతా ఉంటారు. కొంతమంది, అందరు కాదు, కొందరు, ఒకళ్ళిద్దరు అయినా తినకూడదమ్మా, తింటే ఇలా అనారోగ్యం వస్తుంది, జబ్బులు వస్తాయని చెప్పి దాన్ని దూరంగా ఉంచండి. అర్థమవుందా? కాబట్టి ఇలాంటి ఫంగస్ వచ్చినాయి ఏంటి ఇలాంటి జోలికి వెళ్ళమాకండి, తినమాకండి. ఓకే.